అఖండ దీపం విషయంలో అందరికీ కలిగే కొన్ని సందేహాలు. అలానే చాలామంది అఖండ దీపం విషయంలో ఇంకొక తప్పు చేస్తారు. అది ఏమిటి అంటే, ఒత్తి చిన్నది అయినప్పుడు ఇంకొక ఒత్తిని వేస్తారు కదా, అప్పుడు వెలుగుతున్న ఒత్తిని పక్కకు జరిపి మధ్యలో కొత్త ఒత్తిని వేస్తాము. కొత్త ఒత్తిని వేసిన తరువాత చిరు దీపంతో వెలిగించాలి. ఆ పక్కకు జరిపిన ఒత్తిని కదా, మళ్ళీ దాన్ని ఏమీ చేయకూడదు. కావాలి అంటే కొంచెం కిందకి జరిపి వెలుగుతూనే ఉండనివ్వాలి, కానీ కొండెక్కించకూడదు. కొండెక్కితే అది మహాపాపం, దోషం. మీరు ఆ ఒత్తిని పైకి అనకుండా అలానే ఉంచితే ఎంతోసేపు వెలగదు, దానికదే కొండెక్కిపోతుంది. దీపం మొత్తం కొండెక్కినప్పుడు మనం ఒత్తిని మాత్రమే మారుస్తాము, ప్రమిదను మార్చము. ప్రమిదను కదల్చకూడదు. తొమ్మిది రాత్రులు గడిచే వరకు ప్రమిదని ఎట్టి పరిస్థితుల్లోని కదిలించకూడదు. ఒకవేళ కదిలిస్తే అది ఉద్వాసం అయినట్లు లెక్క.